హలో ఫ్రెండ్స్, మన Tamato's Kichen ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మొదటగా నేనైతే గుడ్ లిటిల్ రాకెట్ ఛానల్ని Tamato's Kichen ఛానల్గా చేంజ్ చేశాను. మీరైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఈ మధ్యన వంటలు చేస్తున్నాను కాబట్టి Tamato's Kichen ఛానల్ అయితే చాలా బాగుంటుంది అనిపించింది. అందుకని ఈ ఛానల్ నేమైతే చేంజ్ చేశాను. మీరందరూ గుర్తుపెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా నేనైతే ఈరోజు క్రంచీగా చాలా టేస్టీగా ఉండే మినప మురుకులను అయితే తయారు చేయాలనుకుంటున్నాను. మొదటగా శుభ్రంగా కడుక్కొని వీటిని మినపగుండ్లను అయితే శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి మూడు నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఇలా మెత్తగా అయిన తర్వాత దాన్ని కొద్ది మోతాదు అయితే మనం మిక్సీ గిన్నెలో వేసుకోవచ్చు. కానీ ఇది కేజీ అనమాట. మినపగుండ్లే నేను కేజీ తీసుకున్నాను. చాలా పిండి కాబట్టి నేను గ్రైండర్లో వేసి ఇలా మెత్తగా రుబ్బుకున్నాను. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కేజీ మినపగుండ్లకి నేను రెండు కేజీల బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. ఈ బియ్యం పిండిలో మనము మొదటగా జల్లించుకొని పెట్టుకొని దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్టు మరియు కొద్దిగా కారంను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మరియు నువ్వులు మరియు జీలకర్ర మరియు వాము కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఈ తడిపిండిలో కలిపిన తర్వాత మిక్స్ అవ్వడం చాలా కష్టం కాబట్టి ముందుగానే ఈ పొడిపిండిలోనే బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఈ మినపపిండిని కూడా దీంట్లో వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇక నీళ్లు పోయాల్సిన అవసరం అయితే ఉండదు. తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా గిద్దల్లో పెట్టుకొని ఇలా మురుకుల్లాగా ఒత్తుకోవడమే. చూడండి, మురుకులు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా చాలా క్రంచీగా ఉన్నాయి. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే పెద్ద క్యాన్ నుండి అయితే చేశాను మా పిల్లలకి స్నాక్స్ లాగా.